నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు మరణించిన నేపథ్యంలో Gulf దేశాలు సంతాప దినాలు ప్రకటించాయి. Saudi Arabia, Qatar, Oman, U A E, Bahrain మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించాయి. ఈ దేశాలలో మూడు రోజులు జాతీయ జెండాలు సగం వరకు ఎగరవేయబడతాయి. కువైట్ రాజకుటుంబానికి మరియు కువైట్ ప్రజలకు ఈ దేశాల అధినేతలు తమ యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అలాగే భారతదేశం కువైట్ రాజు మరణానికి గౌరవ సూచకంగా ఈరోజు సంతాప దినంగా ప్రకటించింది. అన్ని వినోద కార్యక్రమాలను రద్దు చేస్తూ భారత హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే కువైట్ రాజుగారు చనిపోవడంతో సౌదీ రాజు గాని అలాగే ఇతర Gulf దేశాలకు సంబంధించిన పాలకులు చాలా బాధపడ్డామని చెప్పి, ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయామని చెప్పి ఆయా దేశాల పాలకులు బాధపడడం జరిగింది. అలాగే ఆయన గౌరవార్థం మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఈ యొక్క మూడు రోజులు ఆయా ప్రభుత్వాలు గాని మంత్రిత్వ శాఖలు గాని అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాలు సగం వరకు ఎగరవేయబడతాయని చెప్పి ఆయా దేశాల ప్రభుత్వాలు తెలిపాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.